మిమిక్రీ పితామహులు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, వరల్డ్ మిమిక్రీ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఆ, నాకు ఈరోజు మనందరికీ ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి చంద్రముఖి చంద్రశేఖర్ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ,
బిగ్ బాస్ హౌస్లో మిమిక్రీ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్న మిమిక్రీ మిత్రులందరికీ బిగ్ బాస్ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నారు. వరల్డ్ మిమిక్రీ డే సందర్భంగా చంద్రముఖి చంద్రశేఖర్ గారికి బిగ్ బాస్ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you.
Pushpa Allu Arjun గారి వాయిస్.
శ్రీవల్లే నా పెళ్ళం, పెళ్ళం మాట మొగుడింటే ఎట్టా ఉంటుందో ఈ ప్రపంచానికి చూపిస్తా. నాకు రావాల్సిన పైసా అనాయన అర్ధనైనా ఏడు కొండల మీద ఉన్న ఏడు సముద్రాలు అవుతున్నా పోయి తెచ్చుకునేది పుష్పకల అలవాటు. మిమిక్రీ అంటే నేషనల్ అనుకుంటురా, ఇంటర్నేషనల్ రప్ప రప్ప వైల్డ్ ఫైరా తగ్గేదిలే.
అలాగే Jurassic Park.
This is the world biggest Jurassic Park. It's amazing Jurassic Park. What is that?
ఒక టూ మినిట్స్ వెంట్రిలాక్విజంలో డొనాల్డ్ డక్ చేస్తాను నేను. డొనాల్డ్ డక్ స్పెషలిస్ట్ అనమాట. సో అది కూడా ఒకసారి చూసేద్దాం.
Right.
Hello hello
అయ్యా అయ్యా
hi.
ఆయ్
ఈరోజు ఏంటో తెలుసా?
ఏకి
ఈరోజు స్పెషల్ డే.
ఏకి
తెలీదా?
దేశ
మరి తెలియనట్టుగా అలా యాక్ట్ చేస్తావేంటి? ఈరోజు ఏంటి చెప్పు?
ఆల్ ఈక్రిది
అవును కదా.
ఆజా
ఇప్పుడు మరి మనం ఏం చేయాలి?
గురుగారికి ఆదాయ వజ్రాలు.
గురువు గారికి పాదాభివందనాలు.
ఆజా
మనలాంటి మిమిక్రీ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా, లక్షల్లో ఉన్నారు.
లక్షలు అన్నారు.
అవును కదా, వరల్డ్ వైడ్.
ఐదు
వా, వెరీ గుడ్. డొనాల్డ్, ఇక్కడ నా పేరు చెప్పేశాను, మిమిక్రీ రాంబాబు అని.
I కర్ర
ఏ కర్రీ రాంబాబు కాదు, మిమిక్రీ రాంబాబు.
కర్ర
ఏ మళ్ళీ కరోడ్ అంటావు?
అయ్యా
కాదు, మిమిక్రీ రాంబాబు.
అయ్యా
అవును, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మంచిగా మాట్లాడాలి. ఓకే సరే, నీకు ఒక చిన్న కాంపిటీషన్ పెడతాను.
ఓకే ఏకి
మన ఇద్దరికి ఒక చిన్న కాంపిటీషను.
ఏకి
ఏంటంటే, నీకు నెంబర్స్ వచ్చా?
నీకొచ్చా?
నాకు వచ్చు, నిజంగా వచ్చు.
నిజంగా? అయ్యా
అవును. సరే, ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను, చెప్పనా? కౌంట్ చేసుకో. రెండు టమాటాలు, రెండు బంగాళదుంపలు, రెండు పచ్చిమిర్చి.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఒక వీటిని కలిపితే ఏమవుద్ది?
కర్రీ అది
కర్రీ అవుద్దా? ఒరే ఏమవుద్దిరా?
I కర్రీ వద్దురా కర్రోడా.
ఏ కర్రీ అవుద్దా కర్రోడా?
అవునా?
అలా చెప్పకూడదురా.
ఏగా
ఇగో నేను ఫింగర్స్ చూపిస్తాను చూడు. ఇగో టూ టమాటోస్, టూ మిర్చి.
ఓకే ఓకే
ఇప్పుడు కలిపి ఏమవుద్ది?
పచ్చడి ఏక
ఏంటి? ఒరే పచ్చడి అవుద్ది, కూర అవుద్ది కాదురా.
ఏక
అలా కాదు, ఈజీగా అడుగుతాను.
ఏకి
నీకు ఏబిసీలు వచ్చా?
నీకొచ్చా?
నాకు అన్నీ వచ్చు, నిజంగా వచ్చు.
నిజంగా?
సరే, నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు?
చిట్టి.
చిట్టి.
ఐ అయ్యా
పేరు బాగుంది, బాగుంది. ఇప్పుడు చెప్పు, ఏబిసిడీలు ఎన్ని?
నాలుగు.
ఏబిసిడి అంటే కాదు, మొత్తం ఏబిసిడీలు ట్వంటీ సిక్స్ ఉంటాయి, తెలుసు కదా.
అయ్యా దేశం
చెప్పు, టీ ముందు ఏమొస్తుంది?
సాహస
సమోసా.
అయ్యా I
ఒరే tea అంటే తాగే టీ కాదురా.
ఏకి
ఏబిసిలో టీ ఉందా? ఇప్పుడు చెప్పు, టీ ముందు ఏం వస్తుంది?
బిస్కెట్.
మా అందరికి బిస్కెట్లే, మాకు వద్దు, బిస్కెట్లు వద్దు వద్దు.
అయ్యా అయ్యా
సరే కానీ ఇప్పటి వరకు మీ ఇంట్లో ఎవరికి మ్యారేజ్ కాలేదు?
అక్కడి కాలేజు.
ఒక్కరు కాలేదు.
అయ్యా కయ్యా కయ్యా ఆ తాత కాలేజు.
ఎవరికిరా? మీ బ్రదర్కా? మీ సిస్టర్కా? మరి ఎవరు కాలేదురా? మీ తాత కాలేదా? ఒరే నువ్వు మామూలుడి కాదు. సరే, ఓకే, thank you అండి, thank you so much. చక్కటి అవకాశం ఇచ్చినటువంటి చంద్రముఖి చంద్రశేఖర్ గారికి, మన మిమిక్రీ మిత్రులందరికీ, పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you, bye bye
I I I.
bye.
ముందుగా అందరికీ మిమిక్రీ దినోత్సవ శుభాకాంక్షలు. నేరెళ్ళ వేణుమాధవ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం వరల్డ్ మిమిక్రీ డే సెలబ్రేట్ చేసుకున్నాం. అలాగే India's real rich man Ratan Tata గారికి కూడా హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ ముందుగా షియాజీ షిండే గారి వాయిస్ చేసి వినిపిస్తానండి అరుంధతి మూవీ నుంచి.
మనిషి బ్రతకాలంటే పట్టిన దయ్యం వదలాలి పెట్టి, దయ్యం వదలాలంటే దెబ్బ గట్టిగా పడాలి. నాకేమైనా సరదానా కొట్టడం?
ఈ కాలంలో కూడా ఇంకా దయ్యాలు ఉన్నాయని నమ్ముతున్నారా?
దేవుడు నాడని నమ్ముతున్నావా? అయితే దయ్యం ఉందని కూడా నమ్ము.
ఇది దయ్యాన్ని నాకు చూపించండి.
దయ్యాన్ని నీకు చూపించాలా? నేను ఇప్పుడు విడి కొట్టాను, నొప్పని చెప్పాడు. ఏది నొప్పిని చూపించు, ఈ గాలిని చూపించు, ఆ దైవాన్ని చూపించు. కనిపించేవన్నీ నిజాలు కావు, కనిపించనివన్నీ అబద్ధాలు కావు
అని మీ ఖురాన్లో చెప్పారా?
మన భగవద్గీతలో కూడా చెప్పారు. యథాశహి ధ్రువం పరిహార్యార్థే నపుంసోచితమర్హసి. నీ కాశీతాడు నిజమైతే నేను కట్టే తావీజు నిజం, నువ్వు కొట్టే కొబ్బరికాయ నిజమైతే నేను ఇచ్చే నిమ్మకాయ నిజం.
ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి వాయిస్ ఒకటి తెలుగులో చేసి అదే ఆయన ఇంగ్లీష్లో చెప్తే ఎలా ఉంటుందో కూడా చేసి వినిపిస్తాను.
కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నావా, లేక వారణాసికి వెళ్ళి తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నావా? కాశీకి వెళ్ళినా అదే రక్తం, అదే పౌరుషం. నరకడం మొదలు పెట్టారంటే వరుసలు కూడా చూడను.
ఇదే డైలాగ్ని ఆయన ఇంగ్లీష్లో చెప్తే ఏ విధంగా ఉంటుంది.
Do you think that I went to Kasi and became a sage, or I went to Varanasi and changed my policies and procedures? Even though I went to Kasi, I had same blood and same courage. If I start killing, I don't see the relations also.
ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఇదే బాలకృష్ణ గారిది కూడా ఒక డైలాగ్ చేసి ఆయన ఇంగ్లీష్లో చెప్తే ఏ విధంగా ఉంటుందో లాస్ట్గా చేసి వినిపిస్తాను.
రేయ్, ఎలా చేయగలిపే? నీ బాబు గొయ్యిలో పడుకున్నారా? గుడైపోయిందిరా. పోనీ నీ ఊరు నడిబొడ్డులో చూసుకుందామా? టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
ఇదే డైలాగ్ని ఆయన ఇంగ్లీష్లో చెప్తే ఏ విధంగా ఉంటుంది.
రేయ్, by throwing hand like this, your brother-in-law was died, or else we will see at your town whether you say the place or I say the place, whether you say the time or I say the time, anywhere, any place. I don't kill you with knives, I kill you with my looks.
ఈ విధంగా ఉంటుందండి. Thank you. ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి చంద్రముఖి చంద్రశేఖర్ అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
So thank you అండి, అందరికీ నమస్కారం. సో నా పేరు మిమిక్రీ సుధాకర్, ఖమ్మం నుంచి వచ్చాను. సో మా ఖమ్మం జిల్లా ఆనిముత్యం, మిమిక్రీ ఆనిముత్యం రమేష్ అన్న సమక్షంలో మిమిక్రీ చేయటం ఖమ్మం జిల్లాలో ఉన్న మిమిక్రీ ఆర్టిస్టులు అందరూ కూడా ఒక అదృష్టంగా భావిస్తారు.
ఒక లెజెండరీ మిమిక్రీ ఆర్టిస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వేణుమాధవ్ గారి జన్మదినం సందర్భంగా విచ్చేసిన అందరికీ మరొకసారి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ డైరెక్ట్గా రెండు డైలాగులు మీ అందరి సమక్షం తీసుకొస్తాను. నాకు బాగా వచ్చిన డైలాగ్ ఒక అద్భుతమైన డైలాగు. రజనీకాంత్ గారు పెద్దరాయుడుగా చెప్తే ఎట్లా ఉంటుంది, సాయి కుమార్ గారు డబ్బింగ్ చెప్తే, నెక్స్ట్ ఒరిజినల్గా సాయి కుమార్ గారు వాయిస్ ఎట్లా ఉంటుందో మిమిక్రీలో చెప్పొచ్చు. ముందుగా రజనీకాంత్ గారు ఎట్లా చెప్తారు పెదరాయుడులో? రక్తం పంచుకు పుట్టిన తమ్ముడైనా, జీవితం పంచుకున్న భార్య అయినా తీర్పిచ్చే వాడి దృష్టిలో అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఆపో, నువ్వు చేతులు కట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నందువల్ల ప్రయోజనం ఉండదు. ఈ పాపరాయుడి తీర్పులో మార్పు ఉండదు. మీరిద్దరూ ఒకే కడుపున పుట్టినంత మాత్రాన నువ్వు చేసిన తప్పు వీడి మంచితనం వల్ల ఒప్పు అయిపోదు. ఎవడి తప్పు వాడిదే, ఎవడి ఒప్పు వాడిదే. అంతే కదా ఆచార్య గారు? శభాష్. ఇట్లా రజనీకాంత్ గారి వాయిస్ చెప్తే డబ్బింగ్. ఒరిజినల్గా సాయి కుమార్ గారు మనందరికీ తెలుసు, పవర్ఫుల్గా చెప్తారు. విజయ్, ఈ అసెంబ్లీలో దేవుళ్ళు లేరు, దేవతలు లేరు, అన్నీ దెయ్యాలే. ఆ విజయ్, ఇక్కడే కదా నన్ను పిచ్చోడిని చేశారు. ఇట్లా సీరియస్గా మాట్లాడతారు, మనందరికీ తెలుసు. మామూలుగా వాయిస్ మాట్లాడితే ఎట్లా ఉంటుంది, ఎక్కడైనా వేదికల మీద మాట్లాడితే సాయి కుమార్ గారు మాట్లాడే వెర్షన్ ఎట్లా ఉంటుంది? ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వేణుమాధవ్ గారు అంటే విశ్వవిఖ్యాత నేరెళ్ళ వేణుమాధవ్ గారు ప్రపంచవ్యాప్తంగా మిమిక్రీలో ఎంతో ప్రగతి సాధించారు. ఆ మహానుభావుని స్మరించుకొని ఈరోజు మనందరం జన్మదిన వేడుకలు చేయటం నిజంగా చాలా సంతోషం. అర్థమైందిగా? Thank you, thank you very much. ఇట్లా చెప్తారు, రైట్? ఒక సో అరుంధతి డైలాగ్ నేను బాగా ప్రాక్టీస్ చేసి బాగా చెప్పేటువంటి ఒక మంచి పవర్ఫుల్ డైలాగ్ అరుంధతి, మనందరికీ తెలుసు. సో ఒరిజినల్గా డైలాగ్ ఎట్లా ఉంటుంది? అమ్మ అరుంధతి, దాహం వేస్తోంది, కొన్ని మంచినీళ్ళివ్వమ్మ. అరుంధతి రా రా రా. ఓ అరుంధతి, నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల బొమ్మాలి, వదలా. అమ్మ బొమ్మాలి, నీకు పెళ్ళా? అరుంధతి వస్తా వస్తా, తప్పక వస్తా, కసిగా పగతో దహించుకుపోతా. ఇట్లా పవర్ఫుల్గా చెప్పొచ్చు, రైట్? ఇదే వాయిస్ ఎంఎస్ గారు చెప్తే, తాగి చెప్తే ఎట్లా ఉంటుంది డైలాగ్? ఎంఎస్ నారాయణ గారు ఎం అంటే మంద అంటాడు, ఎస్ అంటే సోడా అంటాడు. అది కామెడీకి చెప్తే ఎట్లా ఉంటుంది? ఏంటిది, చుట్టూ ఇటుక మీద ఇటుక పెట్టి గోడ కట్టారంటే ఖచ్చితంగా సమాధి కట్టినట్లే. ఓసే అరుంధతి, నన్ను సమాధిలో పెట్టావని తెలిసింది. నన్ను సమాధిలో పెట్టినప్పుడు లోపల క్వార్టర్ బాటిల్ పెట్టాలని తెలియదా? క్వార్టర్ పక్కన వాటర్ పెట్టాలని తెలియదా? ఇదేంటి చేతులన్నీ ఉన్నట్టుండి షేకింగ్ అయిపోతున్నాయి.
Thank you, thank you very much. ఇంకా రైట్, సో నాకు ఈరోజు మీ అందరి ముందు మిమిక్రీ చేసే అవకాశం కల్పించినందుకు చంద్రముఖి చంద్రశేఖర్ అన్నకి, సార్కి, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను మిమిక్రీ ద్వారానే గవర్నమెంట్లో టీఎస్ఎస్ తెలంగాణ సాంస్కృతిక సారథిలో నేను జాబ్ సంపాదించి ఇప్పుడు జిల్లాలో మినిస్టర్స్ కానివ్వండి, మా భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వారి కార్యక్రమం కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారి కార్యక్రమం కానివ్వండి, ఒక యాంకరింగ్, మిమిక్రీ, గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా, పథకాలన్నీ కూడా కేవలం మిమిక్రీ ద్వారానే ప్రజలకి ఆరు గ్యారంటీలు చేరవేస్తున్నానని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, మా అన్న జల్లార్పు రమేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
అందరికీ నమస్కారం. మరి ముందుగా వరల్డ్ మిమిక్రీ డే మిమిక్రీ సోదరులందరికీ గురువు గారి జన్మదినం సందర్భంగా మీ అందరికీ కూడా మిమిక్రీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చంద్రముఖి సార్ ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు. అలాగే రమేష్ అన్న గారికి కూడా, నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన సుధాకర్ మిత్రుడికి. నేను యొక్క కాలాతీతం అవుతుంది కాబట్టి త్వరగా చెప్పేస్తాను. నాకు బాగా పేరు తెచ్చినటువంటి వాయిస్లో కొంచెం చాగంటి గారి వాయిస్ మిత్రులు చాలామంది చేశారు. ఆయన చెప్పేటువంటి విధానంలో తేడా ఉంటుంది కాబట్టి నేను చాగంటి గారి వాయిస్ తీసుకుంటున్నాను. రాముడు అనేవాడు ఎంత గొప్పవాడండి. కౌసల్య రాముడు, కోదండ రాముడు, కైకేయి రాముడు, దశరథ రాముడు, ఎన్ని కష్టాలు పడ్డాడండి మహానుభావుడు. ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థమే. ఆ శ్రీ మహావిష్ణుడు భూలోకంలో జన్మించి ఎన్ని కష్టాలు పడ్డాడయ్యా. మానవ మాత్రలో మనకెంత అని తెలియచేయటం కోసమే ఆ శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ జన్మించాడయ్యా. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. తినలేని వాళ్ళు ఉన్నారు, తింటూ ఉన్నావు. తాగలేని వాళ్ళు ఉన్నారు, తాగుతూ ఉన్నావు. మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు, మాట్లాడుతున్నావు. చూడలేని వాళ్ళు ఉన్నారు, చూస్తూ ఉన్నావు. మీరందరూ కూడా ఒక్కసారి అరుణాచల క్షేత్రాన్ని దర్శించుకొని అరుణాచల శివ అరుణాచల శివ అని పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తే పద్నాలుగు కిలోమీటర్లు నడవలేని వాళ్ళు కూడా ఒక్క అడుగు మనం వేస్తే పద్నాలుగు కిలోమీటర్లు ఆ పరమశివుడు వేపిస్తాడయ్యా. మరి ఇంత బక్కడి అవకాశం ఇచ్చినటువంటి ఆ గురువర్యులకు, పిలిచినందుకు చంద్రముఖి గారికి, చూసినందుకు మీకు, చెప్పినందుకు నాకు ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి. Thank you. అలాగే ఇందాక అంటే అన్యదా భావించవద్దు, నేను కొంచెం అనుకుంటున్నాను. గురువు గారి వాయిస్ని చేశారు చాలామంది, ఇక్కడికి శోభమ్మ గారు రాలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వారి వాయిస్ని ట్రై చేస్తున్నాను, అన్యదా భావించొద్దు, చేస్తూ ఉంటాను. వారు మాట్లాడితే ఎలా ఉంటుంది శోభమ్మ గారు?
అందరికీ నమస్కారం అయ్యా. చంద్రముఖి చంద్రశేఖర్ గారు ఏది చేసినా చాలా గొప్పగా చేస్తూ ఉంటారు. గురువుగారి ఆశీస్సులు ఉంటాయి నాన్న నీకు. అందరికీ కూడా వీచేసినందుకు గురువుగారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడున్నా అందరూ మిమిక్రీ చేస్తున్నారు కానీ ఎక్స్ప్రెషన్స్ మర్చిపోతున్నారు, ఏమనుకోమాకండి, సలహాలు ఇస్తున్నాను అంతే. అందరికీ శుభాభిషలు. ఉంటాను నాన్న. ఇలా శోభమ్మ గారు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడికి గరికపాటి గారు వీచేసి మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది? చాలా చొలోక్తులు వదులుతుంటారు గరికపాటి గారు. అన్న రెండే రెండు నిమిషాలు. అందరికీ నమస్కారం అయ్యా. ఒక ఆవిడ గారు ఫోన్ చేశారండి నాకు. ఫోన్ చేసి శాస్త్రి గారు కొబ్బరికాయ కొట్టాను రెండు ముక్కలైందని. కొబ్బరికాయ కాకపోతే నీ తలకాయ అయితే. ఇంకో ఆవిడ గారు ఫోన్ చేశారమ్మా, శాస్త్రి గారు కొబ్బరికాయ కొట్టాను దాంట్లో పువ్వు వచ్చిందండి, ఆ పువ్వు రాకపోతే తలలో పెట్టుకోమా చాలా చక్కగా ఉంటుంది. ఏది కూడా అతి చెయ్యొద్దని చెప్తూ ఉన్నాను మీకు. ఒక ఆవిడ గారు అంటున్నారు చాదస్తానికి సాంప్రదాయానికి తేడా చెప్పండి అని. నేను చెప్పాను, సాంప్రదాయం అంటే ఇలాంటి మంచి కార్యక్రమం జరిగేటప్పుడు కుడికాలు ముందు పెట్టరావడం మన సాంప్రదాయం అమ్మ. అదే చాదస్తం అంటే పిల్లోడి కొత్త డ్రాయరు అగ్గీసు వేసేటప్పుడు దాన్ని కుడికాలు ముందు పెట్టు, దానికి ఒక బొట్టు పెట్టు, బెల్లం పానకం రాసి ఊరుకోమ సచ్చి ఊరుకుంటాడు. ఒక విషయాన్ని ఏదైనా సరే క్షుణ్ణంగా చెప్పాలి. ఒక మాట చెప్తా ఉన్నాను, అన్ని మతాల కంటే గొప్ప మతం హిందూ మతం, అన్ని మతాల కులాల కంటే గొప్ప మతం హిందూ మతం. హిందూగా పుట్టేందుకు గర్వించు, హిందూగా పెట్టినందుకు జీవించు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి హిందువులందరూ కూడా. అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇలా చాగా మనం గరికపాటి గారు మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక్కడికి కే పాల్ గారు గురువు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఇలా వస్తున్నప్పుడు ఆయన మాట్లాడితే ఆయన సరదాగా ఎలా ఉంటుంది. మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు తెచ్చానా, ఎలాంటి పద్ధతులు లేకముందే. మొన్న చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్కి, మొన్న ఎలక్షన్లు కూడా చెప్పాను, తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఏం తెలియదు, ఏం నిజమనుకుంటున్నారా? నన్ను అడిగాడు, అన్న ఏ పదవి తీసుకోవాలని అడిగాడు. నేను ఒక్కటే చెప్పాను తమ్ముడికి, తమ్ముడు నువ్వు గట్టి పదవి తీసుకోవాలని చెప్పా. చీఫ్ మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అవి ఇవ్వరు నీకు, కనీసం నీకు హోమ్ మినిస్టర్ పదవి తీసుకోమంటే అప్పుడు చెప్పాడు తమ్ముడికి. అది చెప్పాను కాబట్టి ఊరుకున్న డిప్యూటీ సీఎం తీసుకున్నాడు. ఏంది నిజం కదా ఇది? నమ్మరా మీరు? నమ్మాలి మరి, అలాగుంటుంది. కే పాల్ గారి వాయిస్ అనుకరించుకోవచ్చు. ఇక్కడికి కొంతమంది చాలామంది వాయిస్లు చేస్తూ వచ్చారు, నేను కొంచెం డిఫరెంట్ చేయాలనుకుంటున్నాను. పరుచూరి గోపాలకృష్ణ గారు వచ్చి డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది? అంటే రాజకీయంగా, కీ అంటే కీచక పర్వంగా, ఎం అంటే యంత్రాంగాన్ని శాసించేవాడే రాజకీయ నాయకుడు.
తొండ ముదిరితే ఊసర వెళ్ళి అవుతుంది, రాజకీయ నాయకుడు ముదిరితేనే రౌడీ ముదిరితే రాజకీయ నాయకుడు అవుతాడు. ఏమంటారన్నయ్య? ముందుగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా గురువు గారి పుట్టినరోజు సందర్భంగా, వరల్డ్ మిమిక్రీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాగే శ్రీహరి గారు వాయిస్ అనుకరించుకున్నట్టయితే ఓ డైలాగ్ తీసుకోవచ్చు దాంట్లోంచి. కానీ నేను ప్రకాష్ రాజ్ శ్రీహరి గారి వాయిస్ అనుకరించుకునే టైం లేదు కాబట్టి ఒక శ్రీహరి గారి వాయిస్ అనుకరిస్తున్నాను. ఒక చేత్తో జాడు పొట్ట, మరో చేత్తో డిగ్రీ పట్ట పట్టుకొని ఉద్యోగాన్ని అన్వేషణ వెళ్తుంటే ఒక పక్క రికమెండేషన్లు, మరో పక్క రిజర్వేషన్లు. సార్ సార్ తక్కువ కులాల్లో ఉన్నవాడు ఉన్నాడు, అగ్ర కులాల్లో లేనివాడు ఉన్నాడు సార్. అగ్ర కులాల్లో లేని వాళ్ళలో జంజమేసిన బ్రాహ్మణుడు ఉన్నాడు, అన్నీ తెలిసిన వైశ్యుడు ఉన్నాడు, కమ్మ, కాపు, రెడ్డి, నాయుడు, చౌదరి వీళ్ళందరూ ఉన్నారు సార్. సార్ అంబేద్కర్ చనిపోయి బతికిపోయాడు, కానీ లేకపోతే ఆయన కాళ్ళు పట్టుకొని రాజ్యాంగాన్ని మార్చమనేవన్నీ సార్. థర్టీ ఫైవ్ మార్క్స్ రావడం వల్ల ఇతడికి సీట్ వచ్చింది, ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ రావడం వల్ల డబ్బు పెట్టుకొనుకోవడం వల్ల అతనికి సీట్ వచ్చింది సార్. ఎయిటీ ఫైవ్ మార్క్స్తో పాస్ అయ్యాను సార్. ఏమీ రాక ఇలా ఉండిపోయాను sir. Sir please sir please, ఉన్నవాడు లేనివాడని రెండే రెండు కులాలు పెట్టండి సార్, రెండే రెండు కులాలు పెట్టండి సార్. Thank you. ఓకేనా? ఇక్కడికి ఆర్నారాయణమూర్తి గారు, ఆర్నారాయణమూర్తి గారు సినిమాలో కాకుండా ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది ఆర్నారాయణమూర్తి గారు, ఎందుకంటే ఆయన అందరి మనిషి కాబట్టి. నమస్కారం పెద్దలు, చంద్రముఖి గారు, గురుగారు, ఇంతమంది మిమిక్రీ ఆర్టిస్టుల్ని ఒక చోటు చేర్చి ఇంత పెద్ద కార్యక్రమం చేయటం మామూలు విషయం కాదు. మీకు హ్యాట్సప్ అన్న, హ్యాట్సప్ రమేష్ గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతసేపు కూర్చున్నందుకు, పెద్దలందరికీ మాలాంటి చిన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించినందుకు పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. ఉంటానన్నా, ఉంటా. Thank you.